అందరికీ నమస్కారం అండి. ఈరోజు మళ్ళా గుత్తికోట విజయభాస్కర్ ఇక్కడ మన వీరన్నపల్లి వీరభద్ర స్వామి దేవాలయం దగ్గర వచ్చాడు. ముఖ్యంగా అక్టోబర్ 6, 7, 8 జరగబోయే కార్యక్రమాల్లో భాగంగా ఒక అబ్జర్వేషన్ అనమాట. అంటే ఇక్కడ పెద్దలు, ఇక్కడ ఈ ప్రాంత పెద్దలు అద్భుతంగా ఈ యొక్క ప్రస్థానాన్ని కొనసాగిస్తూ గత సంవత్సరం నుంచి ఎంతో మన శ్రమతో కూడిన, ప్రయాసంతో కూడిన ఒక వర్క్ చేస్తూ ముందుకెళ్తున్నారు. చాలా అద్భుతం. ఎందుకంటే ఇది దాదాపుగా మనకి పశ్చిమ చాళుక్యుల కాలం నుంచి ఉన్న దేవాలయంలా ఉంది. ఇక్కడ మనకి వాస్తు పరిజ్ఞానం చాలా కలిగిన వ్యక్తి. అలాగే సార్, మీ పేరు సార్?
ఎద్దుల సోమశేఖర్ రెడ్డి.
ఎద్దుల సోమశేఖర్ రెడ్డి గారు వాస్తు ఈ యొక్క టెంపుల్కి అయితేనేమి ఇతనికి వాస్తు గురించి బాగా తెలుసు. కొన్ని విషయాలు ఇక్కడ మనము సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, మేము యాక్చువల్గా గుత్తి ప్రాంతంలో, గుత్తికోట ప్రాంతంలో ఈ యొక్క దేవాలయాల సంరక్షణ, అభివృద్ధి, అలాగే ఈ యొక్క చరిత్ర ప్రపంచానికి తెలియజేస్తూ ముందుకెళ్తుంటాం. మీరు ఈ యొక్క ప్రదేశం అంటే మీరు ఈ ప్రాంతం వాసులు కాబట్టి మీ పెద్దల ద్వారా కానీ సమాచారం తెలిసింటుంది. అలాగే కొన్ని శాసనాలు కూడా ఉన్నాయి ఇక్కడ ఉన్నట్లు మాకు తెలిసింది. దాని ద్వారా మీ యొక్క వాస్తు పరిజ్ఞానం ద్వారా ఈ యొక్క దేవాలయం యొక్క చరిత్రను మీరు కొంచెం తెలియజేస్తే మన ప్రజలకు, అలాగే ఇక్కడ జరగబోయే కార్యక్రమాలు కూడా మీరు చెప్పండి సార్.
నమస్కారం, నా పేరు ఎద్దుల సోమశేఖర్ రెడ్డి. దాదాపు ఇది 900 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రదేశంలో ఆనాడు వీరభద్ర స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసినాడని మా పెద్దల ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఎంతో మహిమాన్వితమైనటువంటి ప్రదేశం ఆనాటి నుండి. ఇక్కడ వచ్చేసి ఈ ప్రదేశాల్లో ముఖ్యంగా మనం చూడవలసింది మంచినీటి కోనేరు. తర్వాత అక్కడ ఇంకా చాలా మహిమాను అంటే ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ అలర్జీలు అంటే గజ్జి అంటే ఇట్లాంటివన్నీ కూడా దాదాపు వేరే రాష్ట్రాల నుండి కూడా ఇక్కడ నుంచి నీళ్లు తీసుకుపోయి ఎంతో మంది స్వచ్ఛత పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎన్నో ఏళ్ళుగా.
ఎన్నో ఏళ్ల నుంచి జరుగుతా ఉంది ఇది. ఎందుకంటే రాజస్థాన్ నుంచి కూడా వచ్చి నీళ్లు తీసుకుని మేము కూడా కళ్ళారు చూడడం జరిగింది.
ఓకే.
ఇక్కడ వచ్చేసి ఎందుకంటే ఆ బావి పవిత్రత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నేలలో అక్కడ ఉన్నటువంటి బావి ఎప్పుడే గానీ ఎండిపోదు. దాంట్లో వచ్చేసి క్షార సంబంధించినటువంటి అలర్జీకి సంబంధించినటువంటి నేల స్వభావం ఉంది. దాంట్లో దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఉందని చాలా మంది కూడా ప్రూఫ్ చేయడం జరిగింది.
Okay sir.
Scientific గా కూడా ప్రూఫ్ చేయడం జరిగింది.
అవునండి.
అయితే కొన్ని దాదాపు కొన్ని పదుల సంవత్సరాల నుండి ఇక్కడ ఏం చేస్తున్నారంటే నిధులు ఉన్నాయి, ఇక్కడ ఊరున్నది అనేటువంటి ఉద్దేశంతో ఊరు ఉన్నది.
అప్పుడైతే పెద్దవడుగూరు.
వీరన్నపల్లి అనే ఊరున్నది. ఆ ఉద్దేశంతో ఏం చేశారు, ఇక్కడ నిధులున్నాయని అక్కడ ఇక్కడ అన్ని తవ్వడము, భ్రష్టు పట్టించడము, స్వామిని ఎంత చూసినా కూడా తెల్లవార్లు తవ్వినా కూడా ఏదో తెల్లగా అయిపోవడము, మళ్ళా స్వామిని పక్కకు పండబెట్టడము ఇలా జరుగుతా ఉంది. అంతలేక భక్తులు ఎవరెవరు పొలాలు పోయిన వాళ్ళు చూడము ఇట్లా జరిగిందంటే తాత్కాలికంగా మళ్ళా దాన్ని పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. అయితే మా పెద్దలు అందరూ కూడా మా ఊర్లో వాళ్ళు, తర్వాత కొంతమంది పెద్దలు వాళ్ళంతా ఏం చేసినామంటే ఇలాంటిది శాశ్వతంగా పోవాలంటే స్వామికి మనం శాశ్వతమైనటువంటి పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచనతో అందరూ ఏకమయ్యి 3 సంవత్సరాల కిందట ఈ యొక్క గుడి మొత్తం ఇక్కడ ఉండేటువంటి ఇది శాస్త్రోక్తంగా పెద్దల సీసీ కెమెరాల ఆధ్వర్యంలో పెద్దల సమక్షంలో ఏమన్నా లోపల ఉన్నాయా అనేటువంటి భావంతో చేయడం తీసివేయడం జరిగింది. ఏమీ దొరకలేదు. ఇక్కడ దాదాపు 80 అడుగులు పొడవు, 50 అడుగులు వెడల్పుతో 12 అడుగులు లోతు అంటే డెప్త్ తీసి దాన్ని మేము అంచెలంచెలుగా పెద్ద పెద్ద గుండ్లు వేయడము, తర్వాత ఇసుక కంకర ఇట్లా వేసుకుంటూ చాలా పటిష్టంగా ఇక్కడ మనం వాస్తు వేసి ఏర్పాటు చేయడం.
యా యా అచ్చా అచ్చా సార్.
ఇక్కడ వచ్చేసి జ్యోతిర్లింగాలు ఉన్నాయండి.
ఓకే అచ్చా ఓకే ఓకే.
గర్భగుడికి లో ఆయం తీసి బయట ఆయం వేసుకొని, అంటే వాస్తు దేవాలయాలు వాస్తు కాబట్టి చెప్తున్నాను, దేవాలయాలకు కాబట్టి బయట బయట ఆయం తీసుకోవాలి.
అచ్చా అచ్చా.
క్రీస్తు శేషులు మా మామ పులికంటి ఓబిరెడ్డి నేను కలిసి ఇద్దరు సహచరంగా దీన్ని వాస్తు ఏర్పాటు చేయడం జరిగింది. జ్యోతిర్లింగాలు ఏర్పాటు చేసాము.
ఓకే.
మొత్తం రాయి కట్టడమే, ఇది సిమెంట్ అనేది వాడలేదు.
అచ్చా.
జ్యోతిర్లింగాలతో పాటు వెనక వైపు కూడా దక్షిణామూర్తి అనేటువంటి ఒక పవర్ఫుల్ శివాంశ సంబంధించినటువంటి శైవ సంబంధించినటువంటి గుడి కాబట్టి అది దక్షిణామూర్తిని ఏర్పాటు చేశాము.
అవునవును.
తర్వాత కాలభైరవుని ఏర్పాటు చేశాము.
కాలభైరవుడు కూడా.
సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు. వాస్తులో ఎటువంటి రాజీ పడుకోకుండా చాలా పరిశోధన చేసి ఈ యొక్క గుడిని అంతరాలయం అయితే ఏమి, హాల్ అయితే ఏమి, అన్ని విధాలు కూడా చాలా బాగా, ఎందుకంటే హైట్ కూడా లేపాం భూ లెవెల్కి వాస్తుపరంగా హైట్ కూడా చాలా 9 ఫీట్ తీసుకున్నాం.
ఓకే ఓకే.
తర్వాత పైన నుంచి భూమి నుంచి 9 అడుగులు తీసుకొని గుడి నిర్మించడం జరిగింది.
యా యా సార్, దాదాపుగా ఎంత ఉంది సార్ ఈ ప్లెంత్ ఏరియా ఎంత?
11 ఎకరాల చిల్లర, 11 ఎకరాల చిల్లర.
11 ఎకరాలు. ఇక్కడ వాటర్ అన్ని బాగా
వాటర్ వచ్చే బోర్లు వేసినాము, బాగున్నాయి వాటరు.
ఓకే బాగున్నాయా? ఇక్కడ మనకి పందుల కాలువ కూడా ఉంది.
ఇక్కడ పందుల వాగు, ఇది కూడా చరిత్ర కలిగినటువంటి పందుల వాగు. ఎందుకంటే ఇక్కడ దండుబాట అనేటువంటి బ్రిటిష్ వాళ్ళు ఇటు నుంచి ఇటు వెళ్ళే వాళ్ళు అనమాట, బళ్ళారికి గుత్తి మీద.
అక్కడ పోయేది దండుబాట. అచ్చా అచ్చా.
అది దండుబాట శాసనాలు కూడా ఆ పక్క ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి, అవంతా దండుబాట ఉంది.
అవునవును సార్, మా పెద్దలు కూడా చెప్పారు, ఉన్నాయి శాసనాలు ఉన్నాయి. దండుబాట.
తర్వాత ఇక్కడ వచ్చేసి హాల్కి వచ్చేసి పంచభూత లింగాలు, శైవ సంబంధించింది మొత్తం పంచభూత లింగాలు కూడా ఏర్పాటు చేశాము.
ఓకే ఓకే.
స్వామివారి యొక్క కరుణా కటాక్షములతో ఎటువంటి చిన్న సంఘటన కానీ యాక్సిడెంట్లు కానీ ఎటువే కానీ జరుపుకోకుండా ఈనాటి వరకు ఈ రోజు వరకు ఈ యొక్క గుడి కార్యక్రమము ప్రజలందరి సమక్షంలో, భక్తులందరి సమక్షంలో, ఇతర బెంగళూరు కానీ, శ్రీశైలం కానీ, బళ్ళారి కానీ, హైదరాబాద్ కానీ అందరు కూడా చాలా మంది బాగా తమకు తోచినటువంటి దాతలు చంద 2 లక్షల 2 కోట్ల 70 లక్షలు 80 లక్షలు కానుకుంటుంది ఇప్పుడు ఇది.
హైదరాబాద్, హైదరాబాద్. దాతలు. యా. 2 కోట్ల. Okay okay okay
చాలా పెద్ద ప్రాజెక్టు. ఆ రోజు చిన్న కట్టాలనుకున్నాము, కానీ ఆయన యొక్క భగవత్ వీరభద్ర స్వామి ఇలా కట్టించుకున్నాడు.
okay okay, good good.
నాకు తెలిసి 4 జిల్లాల్లో ఇటువంటి గుడి, ఇటువంటి వాతావరణం కానీ, ఇలాంటి చెట్లు కానీ, ఇలాంటి సౌకర్యం, చెట్లు కూడా బాగా వేస్తున్నాము.
అదే చెట్లు కూడా బాగా వేస్తున్నారు లేండి. అంటే ఇప్పుడు వచ్చే రాబోయే మన ఈ 3 రోజుల కార్యక్రమం ఉంది కదా, దానికి అంతా ప్లానింగ్ అంతా అయిపోయింది.
అవును, అహర్నిశలు కృషి చేస్తున్నాము.
యా యా
ఇంకా కొద్దిగా చిన్న చితక పనులు ఉన్నాయి, అయితే కట్ చేస్తాము, ఫుల్ఫిల్ అవుతాం.
అవునవును, ఫుల్ఫిల్ అయిపోతుంది అంతా. యా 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 యా
పండగలే రాత్రిలే అని లేకోకుండా ముఖ్యంగా చాలా మంది భక్తులు చాలా ముఖ్యంగా ఎస్పెషల్లీ స్వచ్ఛంగా పెద్దవడుగూరు అయితే కొట్టాలి, ముఖ్యంగా దిమ్మగుడి అనేటువంటి గ్రామంలోని మేము, ఎందుకంటే ఆయన స్వామి వాళ్ళే దూరినాడేమో, వాళ్ళ ఒక ఆర్మీ మాదిరి డబ్బులు ఇస్తూ కూడా బ్రహ్మాండమైనటువంటి పని చేస్తున్నారు.
స్వచ్ఛందంగా వచ్చి స్వచ్ఛందంగా దిమ్మగుడి. మాకిరెడ్డి మాకిరెడ్డి వాళ్ళు, యా, మాకిరెడ్డి వాళ్ళు family.
వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Yeah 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 ఇక్కడ మన ఎవరు మన అడ్వకేట్ ఏం పేరు, సుంకిరెడ్డి గారు అయితేనేమి.
వాస్తులో కూడా ఆయన సుంకిరెడ్డి గారు ఒక కమిటీ ఏర్పడినాము.
యా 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 అవునవును, భక్తాదులు కూడా మన హిందూ భక్తాదులు ఎక్కువ.
ఒక కమిటీ అనేది కాదు ఇక్కడ మెయిన్, చాలా మంది ఊర్లో వాళ్ళు, చాలా మంది భక్తాదులు, ప్రతి ఒక్కరు కూడా ఎంతో, ఎందుకంటే వాళ్ళకి ఏమో కానీ చాలా ధారాళంగా ఇస్తున్నారు. త్యాగ స్వామి స్వామి అనేటువంటి ఇది జరుగుతుంది రేపు అంటే ఈ అక్టోబరు 6, 7, 8 విజయంగా బ్రహ్మాండంగా స్వామి దయ వల్ల బాగా జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే. అక్టోబర్ 6, 7. దాంతోపాటు ఇక్కడ మన ప్రాంతంలో ఎక్కువ మనము ఈ యొక్క నాటక రంగానికి కూడా మంచి పెద్దపీట ఇస్తాం కాబట్టి 6వ తారీఖు 7వ తారీఖు
అండ్ 6వ తేదీకి ప్రోగ్రామ్స్ ఏంటంటే 6వ తేదీకి వచ్చేసి నాటక సాంస్కృతిక పరంగా చూస్తే మంచి కళాకారుల చేత ఒక డ్రామా ఏర్పాటు చేసినాం ఆ లోకల్.
మామూలుగా ఇక్కడ లోకల్. యా,
7వ తేదీ కూడా కొన్ని
లోకల్స్ మనకి దగ్గర దగ్గర రాయలసీమ వాస్తవంలో అనుకో.
రాయలసీమ వాస్తవం 8వ తారీఖు state Wide drama పెట్టినాము.
జస్ట్ 8వ తారీఖు మళ్ళీ మనకి state wide. Yeah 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 ఎందుకంటే మేము చూస్తున్నాం సార్, మాకు ఇప్పుడు 58 సంవత్సరాలు.
దానికి కూడా
మేము గత 18 సంవత్సరాల నుంచి కూడా మేము ఉన్నప్పుడు పిల్లల నుంచి కూడా ఈ పెద్దవడుగూరు ప్రాంతంలో ఎన్నో డ్రామాలు చూసాము. మేడమేకలపల్లి అయితేనేమి, చిత్రసైడ్ అయితేనేమి, పెద్దవడుగూరు అయితేనేమి, చిన్నొడుగురు అయితేనేమి, ఈ పల్లెలంతా బాగా ఈ యొక్క నాటక రంగానికి పెద్దపీట వేస్తారు. చింతామణి నాటకం అయితేనేమి, ఇంకా చిన్న లక్ష్మణుడు ఇవన్నీ ఉన్నాయి కదా.
సాంస్కృతిక పరంగా చూస్తే పెద్దవడుగూరు చరిత్ర తీసుకుంటే ఎప్పటికీ ఒక పుణ్యభూమి.
అవునవును సార్ సార్
ఈ ప్రదేశంలో పుట్టడం అనేది ఒక జన్మజన్మల యొక్క, ఎందుకంటే ఈ గ్రామానికి ఆనాటి చోళులు చాళుక్యులే కాకోకుండా తర్వాత మహాత్మా గాంధీ గారు రావడం జరిగింది.
సార్ పాలెగాళ్ళు గాంధీ కూడా వచ్చాడు. అవునవును.
అదేవిధంగా సాంస్కృతిక పరంగా కేవీ రెడ్డి అని ఆయన ఉన్నాడు.
Yeah yeah yeah
ఆ కేవీ రెడ్డి ఆయన పెద్ద పెద్ద వీళ్ళని తీసుకొని రావడం జరిగింది. అప్పట్లోనే రేలంగంట పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా ఆనాటి నుండి ఈనాటి సంస్కృతిని పరంగా ఆదరిస్తున్నారు అనమాట.
అవునవునవునవును. Okay okay okay
బ్రహ్మాండమైనటువంటి గ్రామము, శాంతియుతమైనటువంటి గ్రామము.
okay okay.
పంటలు పంట మీద తర్వాత దీని మీద ఆధారపడే వాళ్ళు ఎక్కువ. చాలా బాగా.